Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారా? ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్ములు birthday అనమాట, నా చిరుతల్లి birthday. ఫైనల్గా అయితే నేను ఇలా రెడీ చేసేసిన. మీరు కూడా కొంచెం హ్యాపీ birthday అనేసి మంచిగా బ్లెస్సింగ్ చేయండి, తను హ్యాపీ birthday కాబట్టి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్ను టిఫిన్ చేస్తుండు, అమ్ములు ఆల్రెడీ చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ కావాలి, స్కూల్కి వెళ్ళాలి కదా, చాక్లెట్స్ అవన్నీ పంచాలి, వెళ్ళాలి కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతుందన్నమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి మంచిగా ఒక చౌకరు ఇయర్ రింగ్స్ అయితే పెట్టిన. నాకు ఎందుకు అవి ఇంకో ఇక్కడ నేను జుట్టు వేసేటప్పుడు సిల్వర్ ప్లస్ అది పెట్టినా కదా, నాకు సెట్ అయినట్టు అనిపించలేదు. అందుకనేసి ఇంకా పోనీలాగా అది వేసేసిన హెయిర్ కూడా. ఇక్కడ ఇయర్ రింగ్స్ ఫస్ట్ పెట్టినవి అయితే ఇంకా అవి సెట్ అయినట్టు అనిపించలేదు అనేసి అవి తీసేసిన. Next gold chain, gold colour ear rings అయితే పెట్టిన అనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ పూజ చేసింది. నాకు మార్నింగ్ వీలు పడలేదు, అందుకనేసి ఇంకా నేనేం చేయలేదు. అప్పటికి చిన్ను, మా అత్తమ్మ, నా అమ్ములు ముగ్గురు కలిసి పూజ అయితే చేసేసారు. అందుకే ఫైనల్గా ఒకసారి నేను వీడియో తీద్దామనేసి చేసిన అనమాట. ఇంకా కేకు ప్లేస్ అట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా స్పెషల్ వంటలు ఏం చేయలేదు, ఎందుకంటే ఆ రోజు సాటర్డే కాబట్టి అక్కడ మా ఇంట్లో నాన్ వెజ్ ఏం తినము, అందుకనేసి ఏం చేయలేదు. ఫైనల్గా అయితే ఇట్లా రెడీ అయ్యిందనమాట. చూసేయండి, తను ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేస్తుంది ఫౌండేషన్, మేకప్ అట్లా ఇట్లా వేయాలనేది. ఆడపిల్లలంటే ఇంకా కొంచెం మంచిగా రెడీ కావాలని అనుకుంటారు కదండి, అందుకే ఇంకా ఫైనల్గా ఇక్కడ గంధం బొట్టు అవి పెట్టేసిన. ఆడపిల్లలకైతే ముఖ్యంగా రెండు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డ్రెస్ ఎలా ఉంది, అమ్ములు ఎలా రెడీ అయ్యిందని. ఇంతవరకు కామెంట్ సెక్షన్లో ఎవరు కామెంట్ చేయలేదు, కానీ ఈసారి చేయండి. ఇంకా వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి కదా, అందుకనేసి bagara rice plus meal maker కూడా యాడ్ చేసిన. కర్రీ వేస్తే తినట్లేరు అనేసి పిల్లలు. ఇక్కడ మేము రెడీ అయింది కొంచెమే కానీ పెంట పెంట చేసి పెట్టిన బెడ్రూమ్లో. ఇంకా లేడీస్ అంటేనే అంతా కదా. ఇంకా బగారా రైస్ ప్లస్ ఆలూ ఫ్రై, ఇదైతే కాంబినేషన్ అయితే మస్తు ఉంటుందండి నిజంగా. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఆలూ ఫ్రై చేసేసిన, అందులో కొంచెం మినపప్పు శనగపప్పు తాలింపులో వేసుకొని పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే ఆలూ ఫ్రై అంటే మీకు తెలుసు కదా, ఆ ప్రాసెస్లో వేయండి. ఇంకా మిగతా అవి యాడ్ చేయండి అని చెప్తున్నా. ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చేసిన వచ్చిన తర్వాత మేము లంచ్కి వచ్చినప్పుడు 2కి మిర్చి వేసినాం. ఎందుకు అని అంటే ఇంకా బాగా అవి రైస్లోకి బాగుంటుంది అనేసి, ఇంట్లో ఎట్లాగో మిర్చి ఉన్నాయి అనేసి ఇట్లా ప్లాన్ చేసిండు మాదైతే. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. Thanks for watching.